తేజ కిచెన్కు స్వాగతం సుస్వాగతం అండి. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరైతే తేజ కిచెన్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే పచ్చిమిరపకాయతో పచ్చడి చేయబోతున్నాను. ఇవి ఏంటంటే పచ్చిమిర్చి, తర్వాత ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, సాల్ట్, జీలకర్ర. వీటితో అయితే నేను పచ్చడి చేస్తున్నాను. మనకు స్టవ్ అవసరం లేదు, నూనె అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఇప్పుడు మనమైతే ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడైతే నేను ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ వేసేసుకోవాలి. తర్వాత జీలకర్ర సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇవైతే మనం మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఇది చింతపండు కూడా అందులో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం మిక్సీ పట్టుకుందాం. చూసారా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చపాతీలో కానీ, పూరీలోకి కానీ, అన్నంలోకి కానీ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా పెట్టుకొని సూపర్గా ఉంది. ఏం తినాలనిపించేటప్పుడు ఇలా చేసుకొని తినండి. చాలా వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఆయిల్ వద్దు అనుకున్నప్పుడు ఇలా చేసుకొని, మనం ఇలా జీలకర్ర వేయడం వల్ల ఏంటంటే మన జీర్ణక్రియ అనేది బాగా జరుగుతుంది. మీకు ఇది పచ్చడి బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కారం కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్.